నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం దేశవ్యాప్తంగా ఆర్ఎస్ఎస్కి బీజేపీ మధ్య పెద్ద అగాధం ఏర్పడింది. అది రోజు రోజుకి వివాదం ముదురుతోంది. ఆర్ఎస్ఎస్ బీజేపీ పక్కలో బల్లెంలాగా బీజేపీకైనా, మరోవైపు ప్రధానంగా మోడీ అమిత్ షాలకు ఇవాళ ఆర్ఎస్ఎస్ పక్కలో బల్లెంలాగా తయారైంది. మరోవైపు ఎప్పుడైతే ఆర్ఎస్ఎస్ చీఫ్గా ఉన్నటువంటి మోహన్ భగవత్ ప్రధానంగా అహంకారపూరితమైనటువంటి ధోరణిలో ఇవాళ మోదీ ఉన్నారు అంటే పాలకులు అహంకారపూరిత ధోరణి పనికిరాదు అని ఎప్పుడైతే ఆయన డైరెక్ట్గా మోదీని టార్గెట్ చేసి మాట్లాడాడో అప్పటి నుంచి ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ఉన్నటువంటి విభేదాలు, ఆ రిఫ్ట్ ఖచ్చితంగా కూడా తెర మీదకి వచ్చింది. పెద్ద ఎత్తున దాని మీద అనేక కథనాలు తెర మీదకి వస్తున్నాయి. మరోవైపు ఓవైపు ఆర్ఎస్ఎస్ భగవత్ తోటే ఆ వ్యాఖ్యలు అందరితో అంతం అవ్వలేదు. దానికి కంటిన్యూషన్ అంటే మొదట్లో ఎన్నికల ముందు నడ్డా చేసినటువంటి వ్యాఖ్యలు, దానికి అనుగుణంగా మోహన్ భగవత్ ఎన్నికల తర్వాత ఇచ్చినటువంటి రిప్లైగా చూడాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఇంద్రేష్ కుమార్ కానీ ఇట్లా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వాళ్ళ వ్యాసాల్లో కానీ ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి అనేక కార్యక్రమాల్లో బీజేపీ పట్ల, బీజేపీ వైఖరి పట్ల, మరోవైపు రామ మందిర అంశం ఏదైతే తెర మీదకి ఎజెండాగా ఇవాళ బీజేపీ ఎన్నికల ఎజెండాగా తీసుకెళ్ళిందో ఆ ఫెయిల్యూర్ వెనుక ఇవన్నీ అనేక విమర్శలు స్వయంగా ఆర్ఎస్ఎస్ఏ బీజేపీ పైన చేస్తూ ఉంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి కంటి మీద కునుకు లేకుండా ఆర్ఎస్ఎస్ చేస్తోంది అనే ఒక వాదన ప్రధానంగా తెర మీదకి వచ్చింది. కానీ సీన్ కట్ చేస్తే అసలు ఆర్ఎస్ఎస్ వ్యూహం భారీగా కనిపిస్తుంది. అంటే ఈ వ్యాఖ్యల వెనకాల పెద్ద ఎత్తున ఒక ఎజెండాతోటే ఆర్ఎస్ఎస్ ముందుకు వస్తుంది. అందుకనే ఇవాళ డైరెక్ట్గా ఆర్ఎస్ఎస్ఏ మోడీ పైన లేకుంటే బీజేపీ పైన ఈ తరహా వ్యాఖ్యలు చేస్తోంది. ఎందుకంటే ఆ వ్యూహం వాస్తవానికి కూడా ఎవరికి అర్థం కాదు. ఆ వ్యూహం పెద్ద పెద్ద ఎత్తున అంటే ఎవరైతే ఫిక్స్డ్ ఎజెండాగా అంటే మణిపూర్ అల్లర్ల మీద కూడా ఆర్ఎస్ఎస్ ఇవాళ మాట్లాడుతోంది అంటే గతంలో ఇదే మణిపూర్ అల్లర్లకు ఆజ్యం పోసిందే ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు అనేది కొంతమంది బహిరంగంగా చెప్తున్నటువంటి మాట. కానీ అట్లాంటి ఆర్ఎస్ఎస్ ఇవాళ మణిపూర్ అల్లర్లప్పుడు కూడా ప్రధానిగా ఉన్నటువంటి నరేంద్ర మోదీ ఎందుకు సైలెంట్గా ఉన్నారు అని ఇవాళ క్వశ్చన్ రైజ్ చేస్తున్నారు అంటే అసలు వాస్తవానికి మరి మోడీ అమిత్ షాకు సంబంధించినటువంటి సిద్ధాంతాలు తప్పుపడుతుందా? వాస్తవానికి బీజేపీ సిద్ధాంతంగా కొంత ముందుకెళ్తున్నటువంటి క్రమంలో సైద్ధాంతిక మూలాలు ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ అని చెప్పాలి. ఇవాళ క్యాబినెట్లో కూడా క్యాబినెట్ కూర్పు మోడీ త్రీ పాయింట్ ఓ క్యాబినెట్లో కూడా ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి ముఖ్యులకు మాత్రమే ఇవాళ పదవులు ఇచ్చినటువంటి పరిస్థితి. పెద్ద ఎత్తున అంటే మొదటిసారి మంత్రులుగా అయినటువంటి వాళ్ళు, మొదటిసారిగా ఎంపీలు అయినటువంటి వాళ్ళు కూడా ఆర్ఎస్ఎస్ మూలాలు ఉన్నటువంటి వాళ్ళే. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఆర్ఎస్ఎస్ని కొంత కాకా పట్టేందుకు పెద్ద ఎత్తున మోడీ అమిత్ షాలు క్యాబినెట్లో తీసుకోవడం ద్వారా ప్రయత్నం చేశారు. ఆర్ఎస్ఎస్ మార్కులు కొట్టేయాలనుకున్నారు. ఇవన్నీ ఒక బైక్ కనిపించేటువంటి అంశాలుగానే చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ లోతులకు వెళ్తే లోతుల్లో స్పష్టంగా ఏ ప్రతిపక్ష నేతో లేదంటే ఇంకెవరన్నానో ఇవాళ మోడీ పైన కానీ అమిత్ షా మీద కానీ మాట్లాడితే ఖచ్చితంగా కూడా అమిత్ షా కానీ మోడీ పైన కానీ లేదంటే మరీ ముఖ్యంగా బీజేపీ పైన కానీ మసకబారే అవకాశం ఉంటుంది. ఆ ఇమేజ్ మసకబారుతుంది. ఇప్పటికే జాతీయ స్థాయిలో మూడు వందల మూడు సీట్ల నుంచి రెండు వందల నలభై సీట్లకి అంటే అరవై మూడు సీట్లకు పడిపోయినటువంటి బీజేపీని ప్రధానంగా ఇవాళ ఎవరో వచ్చి మాట్లాడటం కంటే, ఎవరో వచ్చి విమర్శించడం కంటే స్వతహాగా ఆర్ఎస్ఎస్ఏ విమర్శిస్తే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లో బీజేపీలో ఉందనే ఒక నెరేటివ్ ప్రజల్లోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయనే ఒక అంశం తెర మీదకి వస్తుంది. మరొక ముఖ్య అంశం ఏంటంటే ఇవాళ ఆర్ఎస్ఎస్ స్పష్టంగా బీజేపీని డ్రైవ్ చేస్తోంది అనే ఒక అంశం కూడా తెర మీదకి కొంత ప్రజల్లోకి బలంగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. మరొక అంశం, ఇంకో కూడా అంశం కూడా ఉంది. ఏంటంటే బీజేపీ ప్రధానంగా ఇవాళ హిందుత్వ ఎజెండాతో, హిందుత్వ ఓట్ బ్యాంక్ తోటి ఇవాళ మరొకసారి ప్రభుత్వంలోకి వచ్చింది. ప్రధానంగా విద్వేషాలు రెచ్చగొట్టి ఎన్నికల ముందు హిందూ ముస్లింల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి అనేక అంశాలు స్థాయి దిగజారి ఇవాళ ప్రధాని నరేంద్ర మోదీ మాట్లాడారనేది ఎవరు అవునన్నా కాదన్నా ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. అట్లాంటి సందర్భాల్లో ఆ హిందుత్వ ఎజెండా, హిందుత్వ ఓట్ బ్యాంక్ బలంగా ఉన్నటువంటి బీజేపీ క్రమేపీ హిందువుల్లోనే కొంత అలజడి మొదలైంది. బీజేపీ పట్ల ఒక రకమైనటువంటి ఒక నైరాస్యం బీజేపీ పట్ల అంతర్గతంగా హిందువుల మధ్యలో ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఆ నైరాస్యం పూ పోగొట్టడానికి, మరోవైపు హిందూ ఓట్లను కాపాడుకోవడానికి ఆర్ఎస్ఎస్ఏ తమ సొంత పార్టీ అయినటువంటి బీజేపీ పైన విమర్శలు చేస్తే ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ చెప్పు చేతుల్లో ఉంది, ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ఏ బీజేపీని గాడిలో పెడుతోంది, మరోవైపు ఆర్ఎస్ఎస్ఏ అన్నీ తానే నడిపిస్తోంది. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ కొంత ఏదో చిన్న చిన్న పొరపాట్లు జరుగుంటే జరుగుంటుంది, అది ఖచ్చితంగా ఆర్ఎస్ఎస్ సరిదిద్దుతోంది అనే ఒక నెరేటివ్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక వ్యూహంగా ఖచ్చితంగా కనిపిస్తోంది. అదే వ్యూహాలు ఇవాళ తెర మీదకి వస్తున్నాయి. పొలిటికల్ సర్కిల్స్లో విస్తృతంగా చర్చ జరుగుతుంది ఈ అంశాల మీద. సో వాస్తవానికి కూడా ఒకవేళ నిజంగానే రిఫ్ట్ ఉండుంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ మధ్య ఒక మోహన్ భగవత్ వ్యాఖ్యలతోటే అది ఆగిపోవాల్సింది. అట్లా కాకుండా దాని కంటిన్యూషన్ ఇంద్రేష్ కుమార్ మాట్లాడటం, దానికి కంటిన్యూషన్ ఇంకొక ఆర్ఎస్ఎస్ నేత మాట్లాడటం, దానికి కంటిన్యూషన్ వ్యాసాల్లో ఆర్ఎస్ఎస్ సంబంధించినటువంటి వ్యాసాల్లో బీజేపీ పైన ఇవాళ రాయటం, మరోవైపు ఇంద్రేష్ కుమార్ సాక్షాత్గా ఆ రాముడే రెండు వందల నలభై సీట్ల దగ్గర బీజేపీని ఆపేశాడంటూ కూడా సాక్షాత్తు ఆయన మాట్లాడటం, ఇవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా బీజేపీని ఆర్ఎస్ఎస్ కట్టడి చేస్తోంది అనే ఒక మెసేజ్ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే ఒక వ్యూహం కనిపిస్తోంది. స్పష్టంగా ఆర్ఎస్ఎస్ ఒక రకంగా చెప్పాలంటే హిందుత్వ మూలాలు ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్, హిందుత్వ ఎజెండాతో నడుస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ ఇవాళ ప్రధానంగా బీజేపీని డిక్టేట్ చేస్తోంది, శాసిస్తోంది అనేది బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లే వ్యూహం కనిపిస్తోంది. భవిష్యత్తులో మోడీ అమిత్ షా తీసుకునే నిర్ణయాలు కూడా కొంత ఆర్ఎస్ఎస్ కొంత కేంద్రీకృతంగానే, అంటే ఏదైతే ఎన్నికల ముందు మాకు ఆర్ఎస్ఎస్తో పని లేదని మాట్లాడినటువంటి నడ్డాకు కూడా ఒక గుణపాఠం అయ్యేలాగా ఖచ్చితంగా వాళ్ళ వ్యూహాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తం మీద బీజేపీ నిరుకుని పెడుతున్నట్టుగా నటిస్తున్నటువంటి ఆర్ఎస్ఎస్ స్పష్టంగా ప్రజలకు ఒక బలమైనటువంటి సంకేతాలను పంపిస్తూ హిందూ ఓట్ బ్యాంకును బలంగా తమ పార్టీ గుప్పెట్లో పెట్టుకునే ఒక పెద్ద ఎత్తున ఒక ఎత్తుగడ స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా ఈ ఎత్తుగడకి అభిప్రాయానికి మీరు కూడా ఏకీభవిస్తే మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. For more updates please watch hashtag U.